నిద్రపోతున్నాడా?
ఆడ ఎక్కడ నిద్రపోతున్నాడు గోయమ్మ. ఆపండి తల్లి, ఆపండి అమ్మ. చేతులు లాగినాయా? ఓకే, పక్కన ఒకసారి. బంగారు బంగారు బాబు
నీలాట్రేవికి నీళ్ళకొచ్చి వచ్చిన కోడళ్ళు ఏమంటున్నారా?
ఒలే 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 చెల్లి చంద్రకళ,
అక్క సూర్యకళ
ఒలే మధ్య కాపాడతలేదేటే?
కాపాడతలేదంటావా? ఏం చెప్పమంటావే, ఈ ముద్ర ఒంట్లో బాగలేదని చిన్న చిన్న ఆపరేషన్ చేయించుకున్నానే.
వ్యాపారమా?
వ్యాపారం కాదే బాబు, ఒంట్లో బాగట్లేదని చిన్న ఆపరేషన్ చేయించుకున్నానే.
ఒంట్లో బాలేదా? అయ్యయ్యో చెప్పనా లేదేటే? అయ్యో చెప్తే నేను ఏం తెద్దునే బాబు, తెద్దు నీకు.
ఏం చెప్పంటావా బాబు, ఆపరేషన్ చేశారా?
ఏవే
చేసిన డాక్టరా డ్యూటీ దిగిపోయి ఉన్నాడేమో, తాగేసి ఉన్నాడేమో మా ఇద్దరు గుంజాడు.
చేసింది డాక్టర్. అయ్ బాబోయ్, ఏడు చెప్తాడే?
ఏం చేసాడంటావా? 11 కుట్లు కోసేసాడా.
11 కుట్లు వేయాలి, 10 కుట్లు వేయాలి, 12 కుట్లు వేయాలి. 11 కుట్లు నరేటే.
అదేరా బాబు తాగేస్తున్నాడు అన్నాను కదా, ఆ తాగిన మొత్తంలోనే 11 కుట్లు వేసేసాడు బాబా.
అయ్ గోలుగడ అడిచేటం రాని. అయ్యో మరి 11 కుట్లున్నారా ఎత్తాడు గుంజుగాడు?
అంటే బంద్ చేసే ఉన్నాడు కదా పాపం, అంతే కొత్త తేడా వచ్చింది.
ఊరుకాడు కుట్లు వేసేవాడు.
ఆ తేడాలోనే నాకు బంద్
ఇక ఇలా బొద్ద పెరిగిపోయిందా బాబు, పొత్తుకుడు పిల్ల పెరిగిపోయిందా నాకు.
ఏటో అన్నారు ఉల్లిపాయలా? మళ్ళీ అలా కాదు కానీ ఇదిగో నీకు చిన్న మాట చెప్తాను, ఎవరితో చెప్పవు కదా.
ఏంటి ఏంటి బాబు ఏంటిది?
పోలే మా అత్తగారు మంచిదే కానీ మా పిన్నత్తగారు చూసేవా? మా పిన్నత్తగారులే అది ఓడిపోను రాలిపోను పొడి చెడు పెట్టి దాని కోతులో కప్పెట్ట, దాని తిరుక్కండి దాని సూరెత్తుకెళ్ళి దాని కోతులో కప్పెట్ట, దాని దీపం పెట్ట.
మీ పిన్నత్తగారు
పనికి మళ్ళా సైతు గానా ఏమన్నా దెబ్బలు నిట్లో తిట్టుకలు ఎదురు ఎలా తిరిగితే పనికి మళ్ళా సైతు గానా.
ఓలే ఈదిలోని కాదులే, నన్ను ఏం చేస్తుంది అనుకున్నావు?
ఏం చేస్తుంది?
అసలు బతుకున్నావు పొయ్యిలో నీళ్ళు పొయ్యోదమంటది మా అమ్మ. దాని కోడలికి చెయ్యా.
అయ్యో చూడండి, పొయ్యి ఊదు ఎలాగైపోయిందో, సుమ్ములాగా ఉండేది ఇంకా నక్కలాగైపోయింది. పనికి మళ్ళా సైతు గానా పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి ఊదమందా?
ఓలే నన్ను పచ్చగడ్డలో తీసుకొని కోల్పేక పట్టుకోలే, దాని కోడలికి దాని దేవుడు ఎత్తుకుపోను.
అవ్వ అవ్వ అవ్వ, ఇది ఎక్కడ ఏమైనా పనికి మళ్ళా సైతు గాన పచ్చగడ్డలు
పచ్చగడ్డలో తీసుకెళ్ళి కోల్పేట పనికి మాలమొండకి
వంటగారు పచ్చగడ్డలో కొలిపేస్తుందా? పనికి మళ్ళా ఆ సాయితు కానా.
నాకు దొరకంది లేదయ్యా. మరి ఏం చేయను చెప్పు.
ఒలే నీలాంటి ఉత్తమైన ఇల్లాలో పరమానాన్ని వండేసి ఏసీ ఏసీ ఏసీలో ఫ్యాన్ వేసి గదిలో పెట్టిందంట.
ఉత్తమైన ఇల్లాలు వండేసి
7 రోజులు 7 రాత్రులు అలాగే ఉందంట తప్ప చల్లారవే చల్లారలేదంట బాబా.
వాళ్ళకి తెలక బయట ఏ కుక్క నాకెందుకు
ఏ పనికి మళ్ళా సైతు కాదు చూడమ్మా, ఈ నిన్ను చూసి మా ఆడవాళ్ళందరూ వాళ్ళతో ఐదు పనికి మళ్ళా సైతు కానా.
వాళ్ళు అలా కాదు కానీ మొన్నలే మా అత్తగారు మా టైల్స్ కదా, తడుగుడ్డెట్టమని తడుగుడ్డెట్టానులే.
నువ్వా?
తడుగుడ్డెడుతుంటే తగ్గి తగ్గి కాపీ అప్పేస్తుంది ఎట్ని కాడ.
మీ అత్తగారా ఏం చేసావు?
ఏం చేస్తారు, ఏం చేయగలనే. మొన్న అలాగే చంపేద్దాం అనుకున్నాను.
చంపేద్దారనుకున్నావా మీ అత్తగారినే?
ఎవరితో చెప్పమాకు అది చెప్పింది నువ్వు కంగారెట్టు.
అత్తగారు రమ్మంటున్నావా?
మొన్న చంపేద్దామని
అరే సాయిగా చూసుకోరు. ఏం పడుకున్నప్పుడు
పడుకున్నప్పుడు లే తలగడ మొఖం మీద ఇటు నొక్కిపోయాను లే, మొఖం మీద ఇటు నొక్కిపోయాను.
తలగాడి మరి ఏం జరిగిందే?
ఒక్క తోపు తన్నేస్తుంది కడుపులోని
ఎక్కడా?
ప్రెగ్నెంట్ పోయింది నాకు దాని దెబ్బకి.
అయ్యో పాపం. అవునా?
ఓలే తర్వాత ఏమైంది అనుకున్నావు?
ఓయ్ తర్వాత ఏం జరిగిందే?
మళ్ళీ వాకలు ఉడుతుంటే రోకలు కొట్టేపోయాను.
అయ్య బాబోయ్, కొత్తగా పెళ్ళి అవడం కోళ్ళు అలా చేస్తారే బాబు. నువ్వు చెప్పిన మాటకు అమ్మాయి అలాగంటుంది.
ఊరుకో అత్తగారు కూర బాధిపోయాక
పాపం అత్తగారు ఎక్కడ ఉందో చూడు ఇప్పుడు. నా సైడ్ కాదా?
వాకలు ఉడుతుంటే రోకలు ఎట్టుకెళ్ళి కొట్టేపోతే గబాలు వెనక్కి తిరిగాను.
పోతే అమ్మ పిల్లలు అలా చేయకరా బాబు.
చీపురు కట్టెత్తి సెరిసి ఈ పంతానని.
ఈ కొంత అరిచేసిందా? అత్తగారు కొట్టేసిందా?
మరేం చేస్తారు?
అయ్యో పాపం.
ఓలే మా అత్తగారితో కేకలేకపోతున్నాను కదా.
ఒలే ఎవరు పూర ఉన్న అత్తగారు పూర ఆడపడుచు పూర అస్సలు ఉండకూడదా బాబా.
ఓలే నీకేం తెలుసు, బోలు బోలు చేసే మా అత్తగారిని పిన్నత్తగారిని పంపలేకపోతున్నాను.
ఏ ఇవా నువ్వా?
బోలు బోలు చేసే నేను
బోలు బోలు అంటే అంటుబండ్ల మందెట్టి నువ్వు
అంటుబండిలో ముందెట్టి నేను మా పెద్ద అత్తగారిని చంపేస్తాను.
అంటుబండ్ల మందెట్టి పెద్ద అత్తని చంపేసిందట.
ఓలే ఆవాలు పెట్టి ఆడపడుతున్నా.
ఏయ్ ఆ మరి ఏమిటో పడుకోళ్ళ.
ఓలే మాయమంట నీకేం తెలుసు, ఇప్పుడు ఏ దొరికితే అదే వండి తినేస్తున్నారు.
ఆ మళ్ళీ ఎప్పుడు పెట్టుకుంటారా?
ఎలాగా కందులున్నాయా? ఒలే కందిపప్పు ఉందా? కందిపప్పు ఏం చేస్తారు?
ఏం పప్పు వండుకుంటారు?
మహాతో పోపులు పప్పు వండుకుంటారు. ఇప్పుడు కంది పొడి చేసుకుంటలేదా? అలాగే ఇది కూడా ఎలా ఆవాలు పెట్టారు
అవునమ్మా.
అంతే కదా మరి.
కంది ఆమాలు ఎప్పుడు కూడా ఇట్టు.
ఆవాలు పెట్టాను, ఆవాలు పెట్టాను.
అయ్యి బాబు, నీ కూరలు ఎరటి కొన్నా బాబు.
మా ఆడపడుతు అన్నది అయ్యయ్యో ఎంత బాగుంది ఎంత బాగుంది ఎంత బాగుంది అని తినేసింది.
తినేస్తే
ఇంకెక్కడ డబ్బా కడితేనే
లేదు నీకు ఆడపడుచు గొడవ లేదు, అత్తగారు గొడవ లేదు, వంట మీ ఇద్దరు ఇంకా మీ తోటికోళ్ళు
లేదు లేదు లేదు. మొన్నలే మా తోటకోళ్ళు పూతుకున్న నా మీదకి తీరకచ్చా పోలీసు చుట్టట్టు కొట్టేసింది.
నిన్ను నువ్వేం చేసావు?
నేనేం చేశాను, పోనీలే కొడితే కొట్టేస్తేవులే, మనం ఒకటే కదా అనేసి ఓ రోజు ఇంటికి కలిసి భోజనం పెడదామనేసి తోటకూర పెట్టి అందులో కలిపేసి
ఏది
చెప్పమాకోయ్ తోటకూర పెట్టి తోటకూర పంపేస్తాను.
అమ్మ పని మళ్ళా సైడ్.
అయ్యో మామూలు కాదు బాబు.
అయ్యి బాబు మామూలు కాదు బాబు,
ఊరుకో గట్టిగా వీళ్ళందరూ ఉంటారు.
నీ జోలికి రా బాబోయ్. అతని వాళ్ళిద్దరు కూడా నాయన అయ్యో చెరువులోకి పాడవల్లా
జీవితాలు
అతని వాళ్ళారా
జీవితాలు
ఒలే ఒలే బాలాగమ్మ ఎల్రాయ తాన పొట్టాన ఒలే ఈ పిల్ల చూడు, ఒలే ఎంత చిక్క ఎంత
ఆడు చూడమండి బాబు, చూద్దాం కదా.
గో కింద కూర్చొని ఎలా తోముతుంది, బంగారులో తోముతుంది. ఈ పనికి మళ్ళా అలా కూర్చుంది కుర్చీలోని.
ఏమండి ఏంటి నాకు పడుకు వాలెట్టేస్తున్నారా?
ఏ ఆ పిల్ల చూడించి ఎక్కడికి ఎలా తోముతుందో. అయ్యి బాబు ఏ ఏమైందే?
నాకా
మొన్నండి ఏం బద్ద
బద్దేయించుకున్నాను కదా నేను, బద్దేయించుకున్నాను
ఏం బద్ది బెల్ట?
బాబు. కాదండి, నోడానికి ఎన్ని పోసుకు బద్దేయించాను నేను.
అప్పుడు ఈ వయసులో బద్ది చేసావా?
మీకే తెలుసు నా గురించి.
ఏ
చిన్నప్పటి నుంచి నేను
అంటే
పెద్ద అన్నింటిలో అవుతానండి.
అవుతానండి.
మరి పని చేయక బద్దేయించుకున్నాను. ఎలా కూకుంటాను నేను?
ఆహా, అందుకని ఒంగోలు పోతున్నావా?
ఒంగోలే కూకుంటున్నాను అలాగా.
కూడా గట్టుకెళ్ళిపోతావు ఇంకా.
మరి ఎక్కడికైనా
పోలైతే ఎక్కడికన్నానే పోలే.
అక్కడ కూడా
ఈ అతని వాళ్ళిద్దరు కూడా శుభ్రంగా తోమి, మరి శుభ్రంగా తోమి కడవలేని ఉంచుకున్నారట. చిన్న కోడలిద్దరు భుజం మీద పెట్టుకుని ఈ అతని వాళ్ళిద్దరు
ఎక్కడ బాబు చూసి అరే బాబు.
ఎక్కడ చూసి ఇవాళ నుంచి ఎన్నాళ్ళ దాకా మీరు ఎలా మస్తున్నారో నాకు తెలియదు, ఎలాగున్నారో నాకు తెలియదు. అసలు మీరు ఎవరింటికి కోడలు, ఎవరో కోడలమ్మా? అమ్మా కోడళ్ళారా, ఈ ఊరు గ్రామంలో మీరు ఎవరో కోడళ్ళమ్మా? అమ్మా కోడళ్ళారా, మీరు ఎవరింటి కోడలు, ఎవరో కోడళ్ళమ్మా? ఈ ఊరు గ్రామంలో మీరు ఎవరో కోడళ్ళమ్మా? ఏంటి రుద్రబోయిన, ఏంటి రుద్రబోయిన నాగమణి గారు కోడళ్ళ మీరు? మీరు ఏటి ఆయనకేం పెళ్ళి పెడితే 2 రోజులు కూడా పెళ్లి బట్టలు కూడా అలాగ ఉన్నాయి. మిమ్మల్ని బాబు ఇలా పేస్ట్ అన్నించుకో ఎప్పుడో చేసుకున్నారా బాబు? నువ్వు పెద్ద కోడలు చిన్న కోడవా? నువ్వు ఆడేమో అమ్మాయికల్లా కనపడుతున్నాడు బాబు. అమ్మ కోడళ్ళారా, మీరు రుద్రహీన కోడళ్ళా, ఆ నాగమణి గారు కోడళ్ళా? ఆవిడ చూస్తేనే మా అమ్మాయి కనపడుతుంది, మీ మామయ్య చూస్తేనే మీ తెలుగులోనే కనపడుతున్నారు. అమ్మ కోడళ్ళారా, మా అబ్బాయి చూస్తేనే పోయి ఎలా ఉన్నాడు బాబు. ఈ వాళ్ళకి మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు, ఎలా మసులారో నాకు తెలియదు. ఈ ఆల నాయన సుభద్రపాలు వచ్చారు కాబట్టి చిన్న మాట చెప్తున్నాను, ఆ మాట మాత్రం ఏంటంటే తల్లి, మీ అమ్మను చూసేనట్టు అత్తయ్యని చూడమ్మా, మీ నాన్నను చూసేనట్టు మామయ్యని చూడాలి. అమ్మ చిన్న కోళ్ళ, పుట్టింటి కాడ పెద్ద కోడలా, మీ అమ్మని ఎలా చూస్తున్నావో మీ తింగరత్త గారిని బాగా చూడే తల్లి. అమ్మా ఏ పెద్ద పిల్ల, మీ పుట్టింటి కాడ మీ నాన్న చూస్తున్నావో సైడ్ గుడ్డి మీ మామీని అలా చూడే తల్లి. అమ్మా కోడలారా, ఒకరి పిల్లల మీద చెయ్యవద్దు, నచ్చిపోయిన తల్లి మెచ్చుకుంటారమ్మా.
తల్లి నీకు చెప్తున్నాను, నువ్వు వినాలమ్మిది. అమ్మా ఒకరి పిల్లల మీద చెయ్యద్దమ్మా, నచ్చితే మెచ్చుకుంటారు, నచ్చకపోతే తిట్టుకుంటారు. పళ్ళు రోడ్డు కోళ్ళు మంచిదంటారు, వాళ్ళే పనులు రోడ్డు కోళ్ళు చెడ్డదంటారు. కాబట్టి ఒకరి పిల్లల మీద ఎప్పుడు కూడా ఎవరు చేయకూడదు.
ఏమండి, నా గురించి మీకేం తెలుసు? ఏ పిల్ల మీద చెయ్యరండి. ఇదిగో నేను ఇలా రోడ్డు మీద వెళ్తానా, ఏ పిల్లడనే పిల్లడు ఉంటాడు కదా, ఏ పిల్లడన్నా ఎడతాడు అనుకో, లోపలికి తీసుకెళ్ళి పాలు ఇచ్చేస్తాను.
అమ్మా కోడలారా, అది కాకుండా మీరు వరుసన్నారా వద్దు, అది కోసమే కోడల్లా. వాడుతున్న రాకులు దాటద్దే తల్లి, ఆ లేనిపోని కష్టాలన్నీ కూడా మనకి చుట్టుకుంటాయి. అమ్మా కోడలారా, మీరు వెళ్ళండి కోడల్లా, మీరు వెళ్ళండమ్మా, మీరు వెళ్ళండమ్మా, కోడలా మీరు వెళ్ళండమ్మా, మీరు వెళ్ళండమ్మా. అమ్మా కోడలా పెద్ద కోడలు పక్కెళ్ళారట. ఎక్కడ వారింటికి వెళ్ళి ఇంటికి వచ్చి ఎబ్బాయిని కొడుతున్నాడు, ఇంటి మీద ఆడేసి వారి కన్నాటలు అంటున్నారు. పేరమ్మ కొడుకు. ఈ మాట పేరంలో సోనపడ్డదట. నా చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణ పెళ్లికి పెరిగిపోయాడు. ఈ రోజు కాలంలో తగిన అమ్మాయిని చూసి కళ్యాణం చేయాలి. కళ్యాణం చేయరయ్యే నా ఇంటికి గోవిందరాజు శ్రీ వెంకటరమణ పెరిగిపోయాడు. ఈ రోజు తన అమ్మాయిలు కళ్యాణం చేయాలి. ఉన్న పరంగా రానాయన లేఖ రాసింది. లేఖ చదువుకున్న గోవిందరాజులు 500 లేఖ రాశారు. 500 లేఖ చదువుకుని పెద్దగా గోవిందరాజు వద్దకు వచ్చారు. అన్నయ్యా, మమ్మల్ని పిలిపించే కారణాలు వినిపించమన్నారు. నాయన గోతమ్ములారా, మీ తల్లి గారు ఎందుకో పిలిచింది, నేను పిలిచాను, రెండు నాయన వద్దామని. ఈ ఆరుగురు స్వాములు ఎలా వస్తున్నారా? అరే సన్నప్పుడు చాలు చాలు.
మీ తల్లి గారిని పేరమ్మదేవి కళ్ళారు చూసి బల్ల మీద సమ్మవారు, ఏ బల్ల మీద సమ్మవారు, ఏ బల్ల మీద సమ్మవారు, ఏ బల్ల మీద సమ్మ పళ్ళు తీసి పలుగురు నిలుచున్నాడు. యువరాజుకేసింది, రారాజుకేసింది. కూర్చున్న స్వాములు కొలువు తిరుగుతున్నారు. అమ్మలో మమ్మల్ని పిలిపించే కారణాలు నాయన గోవిందరాజులు ఈ ఆరుగురు పెళ్లి అయిపోయిన తర్వాత ఎవరు రాజ్యాలు వారు ఎన్నుకుంటున్నారు, ఎవరు భూములు వారు కొనుక్కుంటున్నారు. మీ చిన్నారికి తమ్ముడు తమ్ముడు తిరిగిపోయారు. కళ్యాణం చేయాలి నాయన గోవిందరాజు అన్నారు. అమ్మ మాటేదో
చాలా చెప్పు కానీ
నువ్వు చాలా బాగా చెప్పావు. ఎక్కడికి వెళ్ళాలి, ఏ దేశం వెళ్ళాలి, ఏ రాజ్యం వెళ్ళాలన్నారు. బాబు కొడుకులారా, అయ్యో తోడు రాజాలు కొడుకులారా, మీరైనా వెళ్ళాలి రాజులు, మీరైనా వెళ్ళాలి కొడుకులారా, మీరైనా వెళ్ళండి రాజులు, మీరైనా వెళ్ళండి రాజులా. తూర్పు వెళ్ళండి, ఉత్తరం వెళ్ళండి, దక్షిణ వెళ్ళండి, తెలుగు రాజ్యాలను కూడా
అట్టి
పడవ రాజ్యం మాత్రము.
పాదపెట్టేది కొడుకులారా,
అమ్మా తూర్పు వెళ్ళమన్నా, దక్షిణ వెళ్ళమన్నా, తెలుగు రాజ్యాలు తెలుగు చూడమన్నావు. పడవ రాజ్యం పాదపెట్టదన్న కారణమేటన్నారు నాయన. పడవ రాజ్యములోని అందుచేత పడవ రాజ్యము ఆ మాట పట్టుకుని ఆరుగురు రాజులు తల్లిగారితో సొమ్ము పుస్తకాలు తీసుకుని 7 శనగలు రమ్మన్నారట.
వాళ్ళకి భగవాన్ పాదపెట్టేది కొడుకులారా. అవునండి.
పుస్తకాలంటే ఎర్ర బాలనాగు చెమ్ముతో సొమ్ముడు పశువులు తీసుకుని 7 శనగలు ఎదురమ్మన్నారు.
ఏంటండి? అవునండి.
ఆనాటి కొడుకులు కాబట్టి కన్నా తల్లిగా ఎదురమ్మన్నారు.
కన్నా తల్లి రమ్మన్నారండి. అవునండి.
ఈనాడు కొడుకులైతే చేసుకున్న భార్యని ఎదురమ్మంటారు.
కన్నా భార్య రమ్మంటారండి. అవునండి.
కన్న తల్లి అయితే
పాసుపై తోడు వచ్చేస్తుందండి.
అయ్యి బాబోయ్, చేసుకున్న భార్య అయితే
బెల్లం ముక్కండి.
అంతే ఉంటదే. ఓహో, తల్లిని
తల్లి తన్నమన్నారండి, ప్రేమించమన్నారు.
పిల్లాన్ని నిద్ర మోకమా. తల్లిని తనమన్నారా, పిల్లాన్ని ప్రేమించమన్నారా?
ఈనాటి మాట
తల్లిని ప్రేమించమన్నారు, పిల్లాన్ని ప్రేమించమన్నారు. సెలవు వచ్చిన తల్లిని తనమనలేదు ఆయన. అలాగే రాజు గారు తల్లి గారు మాట పెట్టుకుని ఏం చెప్తున్నారా? ఎక్కడికి చిత్తూరంటే, తెలుగు రాజ్యాలన్నీ కూడా చూడు దగ్గర కన్యా, అది దగ్గర కన్యా, ఒక మాదిరి కన్య అయితే అనే మన ఇంటికి వెళ్ళిపోయి అనే మనం వచ్చినప్పుడు ఎవరు ఒంటి ముఖం ఒంటి వచ్చారు మన ఇంటికి వెళ్ళిపోయి. అలాగే ఈ ఆరుగురాజులు తిరిగి ముఖం ఎట్టారు తమ్ముడు ఆరుగురు నాయన బాముల ఆరుగురు ఒక చేతరా నాయన కారణము చేతరా నాయన. ఒక ద్వారక పట్టణములో అతగులు రాజులు రాజులు. తమ్ముళ్ళు చూడండి, కోనేరు ఎంత చక్కగా ఉంది పళ్ళు పలహారాలతోని.
పండు తమ్ముళ్ళారా,
ఒరే తమ్ముళ్ళు, ఒరే మన ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏం చేద్దామంటావు?
ఒరే మనప్పుడు మరి వచ్చినప్పుడు ఇల్లు గదులు చాలా అవుతుంది.
6 మాసాలు 10 రోజులు పోతుంది పెళ్లి గదులు
కట్టుకున్న బట్ట, వేసుకున్న జోడు, చిన్న తిండి.
అరిగిపోయింది అరిగిపోయింది.
ఒరే అన్నయ్య, ఇక్కడ చూస్తేనేమో ఆకలి చేస్తుంది బాబు, ఏం చేద్దాం?